మనం ఎవరి పాదాలైతే పట్టుకున్నామో వారు సాక్షాత్తు చెప్పండి సద్గురువే అని మీరంటే అది పరిమితమైన భావన. బాబాకి ఎన్ని పేర్లు ఉన్నాయో తెలుసా బయట? బాబా ఒక మహనీయుడు, అదొక పేరు. నిన్న ఒక పుస్తకం వచ్చింది, ప్రపంచాన్ని మార్చి పడేసిన డెబ్బై ఐదు మంది మహనీయులు అనే పుస్తకం, అది ఇంటర్నేషనల్ బుక్. ప్రపంచాన్ని మార్చివేసిన డెబ్బై ఐదు మంది మహనీయులు అని. ఆ డెబ్బై ఐదు మందిలో బాబా వారు ఒకరు ఉన్నారు, ప్రపంచాన్ని మార్చివేసిన వాళ్ళు. అది గొప్పే, కానీ వాళ్ళు ఒక మహనీయుడి కింద చూశారు ఆయన, అంతే. కాబట్టి ఆయన ఒక మహనీయుడు. కొంతమంది ఆయన ఒక అవధూత, మరికొంతమంది ఆయన సద్గురువు, మరికొంతమంది ఆయన కూడా రాముడిలాగా కృష్ణుడిలాగా అవతారమే, ఇంకొంతమంది ఆయన సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమే. అర్థమైందా? మీ భావన ఎలా ఉంటే ఆయన ఇచ్చే అనుగ్రహం కూడా అలానే ఉంటుంది. యద్భావం తద్భవతి. అర్థమైంది కదా? మహాసముద్రం దగ్గరికి వెళ్ళి నువ్వు గ్లాస్ ఎత్తుకెళ్తే గ్లాసు నీళ్ళే, చెంబు ఎత్తుకెళ్తే చెంబు నీళ్ళే, ట్యాంకర్ ఎత్తుకెళ్తే ట్యాంకర్ నీళ్ళు. అర్థమైంది కదా? కాబట్టి బాబాని నువ్వు పరిమితం చేస్తున్నావా లేదా ఆయన అపరిమితుడు అనుకుంటున్నావా, నీ ఇష్టం. అయితే చాలామంది అంటారు, అయ్యా ఆయన సద్గురువు, ఆయనకు ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంది, ఆయనకు ఒక డేట్ ఆఫ్ డెత్ ఉంది, కాబట్టి ఆయన దేవుడు ఎలా అవుతాడు? అది ఈ మధ్యకాలంలో పెద్ద చర్చ. నేను కూడా దాని మీద ఒక పుస్తకం రాశాను, మీరు కూడా వచ్చారు, సుబ్రహ్మణ్యం గారు వచ్చారు. saibaba దేవుడు ఎలా అయ్యాడు ఆ పుస్తకం, అది కూడా నేను సచ్చరిత్ర ఆధారంగానే రాశాను. రెండు వందల యాభై పేజీల పుస్తకం అది. అందులో మూడే మూడు విషయాలు, ఎవరైనా సరే, అది మీరైనా నేనైనా. ఉదాహరణకి సుబ్రహ్మణ్యం గారు అనుకోండి, ఆయన దేవుడు అని ప్రకటించుకున్నాడు అనుకోండి, ఈరోజు స్టేజ్ మీదకి వచ్చి మీరు బాబాను కొలవాల్సిన పని లేదు, నేనే దేవుడిని అంటే వెంటనే ఈ ప్రశ్నలు వేస్తారు. మీరు దేవుడైతే దేవుడికి ఉండాల్సిన మూడు లక్షణాలు మీకున్నాయా అని అడుగుతారు. నా బోటు అడిగాడు అనుకోండి, అప్పుడు ఆయన మూడింటికి సమాధానం చెప్పగలిగితే కన్నా ఆయన దేవుడే. ఏంటా మూడు? మిమ్మల్ని ఎవరిని అడిగినా చెప్పండి. బాబా దేవుడు ఎలా అయ్యాడు అంటే, అయ్యా దేవుడికి ఉండే లక్షణాలు మూడు, ఆ మూడు లక్షణాలు బాబాలో చూశాం కాబట్టి మేము ఆయన దేవుడు అనుకుంటున్నాం. మీరు ఇంకెవరిలోనైనా చూస్తే వాళ్ళని కూడా మీరు దేవుడు అనుకోండి, మాకేమి ఇబ్బంది లేదు. మరి ఏంటది? నెంబర్ వన్, సర్వజ్ఞత్వము. సర్వజ్ఞత్వము అనేది మొట్టమొదటి లక్షణం. అంటే ఈ ప్రపంచంలో ఉండే అందరి హృదయాలలో ఏముందో తెలుసుకోగలిగినటువంటి శక్తి, మీరేం ఆలోచిస్తున్నారో తెలుసుకోగలిగిన శక్తి, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోగలిగిన శక్తి. మీరు సచ్చరిత్ర చదివారు కదా, సచ్చరిత్రలో కొలిమిలో పడుతున్నటువంటి బాలుణ్ణి కాపాడడానికి బాబావారు ఏం చేశారు?
దునిలో చేయి పెట్టాడు. ఎవరైనా ఫోన్ చేశారు ఆయనకి? కొలువులో పడుతున్నాడండి, మీరు చేయి పెట్టి కాపాడండి అని. మరి పండరీపురం అంటే మూడు వందల మైళ్ళ దూరంలో ఉంది. మూడు వందల మైళ్ళ దూరంలో ఉండేటువంటి పండరీపురంలో కొలిమి జరుగుతుంది. బాలుడున్నాడు, పడబోతాడు. వాడిని ఇక్కడి నుంచే నేను కాపాడగలుగుతాను అనుకునేటువంటి వాడు దేవుడు కాక ఇంకెవరు? సర్వజ్ఞత్వం. అర్థమైందా? సర్వజ్ఞత్వం. ఆయనకు నా మనసులో ఏముందో తెలుసు, నీ మనసులో ఏముందో తెలుసు. ఇప్పుడు సచ్చరిత్రలో చాలా కథలు ఉన్నాయి. బాబా దగ్గరకు వచ్చి ఈయన మనసులో ఒకటి అనుకుంటాడు, నాకు గింజలు లేని ద్రాక్ష పళ్ళు ఇష్టమని ఆయనకు తెలియదా, మరి నాకెందుకు గింజలు ఉండేది ఇస్తున్నాడు అని అన్న వెంటనే మరలా ఏమొస్తాయి ఆయనకి? మరి ఎలా సాధ్యం? అప్పుడు ఏమనుకుంటాడు, అరే నా మనసులో అనుకునింది ఎలా తెలుసు? ఒక భక్తురాలు అంటది, ఈయనకి అనవసరంగా ఎవరో పేడ ఇచ్చారు, ఈ మహానుభావుడు అందరికీ పంచిపెట్టమంటాడు, పొరపాటున ఆ కుష్ఠరోగి దగ్గర ఇస్తాడేమో, ఆయన పంచమంటాడేమో, నేను ఎక్కడ తింటాను అనుకుంటే వెంటనే ఆయన పిలిచి ఆమె పెట్టాడు. అప్పుడు ఇదేంటిది? మీరు సచ్చరిత్ర మొత్తం చదివితే వాళ్ళందరూ ఫీల్ అయ్యేది ఏంటంటే వాళ్ళ మనసులో ఏముందో అది బాబా వారు ప్రకటిస్తున్నారు. అవునా కదా? ఎన్ని కథలు ఉన్నాయి, ఒకటే రెండా మూడా? గోలప్ స్వామిలాగా కనిపించలేదా ఒక భక్తుడికి? వాళ్ళ గురువులాగా కనిపించలేదా? కనిపించిన వెంటనే సాష్టాంగ నమస్కారం చేయలేదా? ఇలా చూసుకుంటూ పోతే నీ మనసులో ఉన్న ఆలోచన అక్కడ తెలిసిపోతూ ఉంది. అంటే అర్థం ఏంటంటే ఈ సర్వ హృదయాల మీద అధికారి ఆయన. దాంట్లో సచ్చరిత్రలో ఒక అద్భుతమైన మాట ఉంది. బాబా, మా హృదయంలో ఏది మెదిలితే అదంతా మీకు తెలిసిపోతుంది, ఎందుకంటే బహుశా మా హృదయాలందరికీ మీరు అధికారి కాబోలు అనేటువంటి ఒక అద్భుతమైన మాట ఉంది. మా అందరికీ అధికారి అయ్యా నువ్వు, అందుకని తెలిసిపోతుంది నీకు అని అన్నాడు. అంటే అర్థమేంటి? సర్వజ్ఞత్వము అనేది ఒక ఒక క్వాలిఫికేషన్. అది కనుక మీకుంటే, మీరు గమనించండి, మీకుందేమో. ఇప్పుడు నా మనసులో ఏముంది మీరు చెప్పగలరా? మీ మనసులో ఏముంది నేను చెప్పగలనా? ఇది ఇప్పుడు ఈ విధంగా మొదలు పెట్టాడు, ఈ ఈ ఎక్కడ దాకా పోతుందో ఇది అని అనుకునే అనుకోండి, నేను కనుక్కోగలనా? ఈయన ఇప్పుడే ఇటు మొదలు పెట్టాడంటే ఇది ఐదు అయ్యేటట్టు ఉంది, ఆరు అయ్యేటట్టు ఉంది, తెలియదు మనకు. నీ నీ బిడ్డ మనసులో ఏముందో నీకు తెలుసా? కోడల మనసులో ఉంది అత్తకు తెలుసా? లేదు కదా. కోడలు వచ్చి అంటది, అత్తగారు మీకంటే గొప్ప వాళ్ళు ఎవరున్నారు అంటది. లోపల ఈ మనిషి ఎప్పుడు పోతుందో అనుకుంటుంది, పైకేమో నవ్వుతూ. ఆమె కనుక్కోగలరా? కనుక్కోలేదు. కాబట్టి భర్త భార్య కనుక్కోగలరా? ఎవరు కనుక్కోలేరండి. ఒక పరమాత్ముడు మాత్రమే మన మనసులో ఉన్నదాన్ని కనుక్కోగలడు. కాబట్టి ఆయనకు ఒక మార్కు నేను ఇచ్చాను. రెండవది సర్వవ్యాపకత్వం, రెండో లక్షణం, ఎక్కడైనా ఉండగలడు. ఇప్పుడు మీకు ఒక కథ ఉంది. తల్లి కొడుకు షిరిడీకి పోవాలనుకుంటారు. తండ్రి ఏమో ప్రార్థనా సమాజం వాడు. ఎవరిదే కథ? తర్కడ్ కుటుంబం, తర్కడ్ కుటుంబం. అప్పుడు ఇక్కడ అంటాడు బాబావారు, అమ్మా ఆకలిగా ఉందని మీ ఇంటికి వెళ్ళాను, తీరా అక్కడేమీ తినడానికి లేదు, తలుపులు వేసున్నాయి, ఎలాగోలా వెళ్ళాను లోపలికి అంటాడా. గుర్తొచ్చిందా మీకు? మరి బాబా ఎక్కడున్నాడు ఇప్పుడు? షిరిడీలో ఉన్నాడా, వీళ్ళ ఇంట్లో ఉన్నాడా? మరి సర్వవ్యాపకత్వం అంటే అది. ఈ తల్లి వకులా పుష్పాలతో రాత్రంతా నన్ను విసిగించింది, ఆ వకులా పుష్పాల యొక్క తాకిడికి మత్తు వచ్చి నిద్రపోయాను అంటాడు. మరి అది ఎక్కడో రైల్లో పెడితే ఈయనకి ఎలా తెలిసింది? వాళ్ళు ఎక్కడో రైల్లో భజన చేస్తే ఈయనకి ఎలా తెలిసింది? మైనతాయి కానీ నానాసాహెబ్ చందోర్కర్ కానీ ఆమె ప్రసవ వేదంతో బాధపడుతుందని ఎప్పుడైనా చెప్పారా? ఈయనే పంపించాడు. మరి అక్కడికి వెళ్ళే సరే బాబు బాబుగిరి బాబా బాబా అక్కడికి వెళ్తే అక్కడేమున్నాడు బాబా? జట్కా బండిగా ఉన్నాడు, జట్కా తోలేవాడిగా ఉన్నాడు. మరి ఈయన షిరిడీలో లేడా? షిరిడీలో ఉన్నాడు. మరి అక్కడే ఉన్నారు. అయ్యో బాబావారే వచ్చినట్టున్నాడు అన్నాడే, మరి బాబావారు ఇక్కడ ఉన్నాడే. అది సర్వ వ్యాపకత్వం. అది సాధించాడు కాబట్టి ఆయన భగవంతుడైనాడు, పరబ్రహ్మ స్వరూపుడైనాడు. ఇప్పుడు నేను ఇక్కడ సత్సంగం చెప్తున్నాను అనుకోండి, ఎవరన్నా నాకు ఫోన్ చేసి ఏమండి మీ సత్సంగం చాలా బాగుంది, హైదరాబాద్లో ఉన్నారు కదా మీరు, నేను చూశాను మిమ్మల్ని అన్నాను అనుకోండి, అప్పుడు నేనేమంటాను, నేను హైదరాబాద్లో లేను, కనిగిరిలో. అయ్యయ్యో నేను చూసి మీతో మాట్లాడానండి, నేను దేవుడిని అయిపోయా. కానీ సాధ్యమా మనకది? కాదు. కాబట్టి సర్వవ్యాపకత్వం. మూడోది సర్వశక్తిమత్వం. ఏ పనైనా చేయగలిగిన సమర్థుడు. అంతెందుకు ఇందాక చెప్పాం కదా, ప్రకృతిని శాసించగలిగిన సమర్థత అది ఎవరికి ఉంది? ఎవరికి లేదు. అందువల్ల ఎవరైనా మిమ్మల్ని saibaba మానవుడు కదా, దేవుడు ఎలా అయ్యాడంటే దేవుడికి ఉండేటువంటి ఆ మూడు లక్షణాలు బాబావారిలో మేము చూశాం కాబట్టి ఆయన మాకు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం అని మీరు చెప్పగలిగితే మీరు బాబా బిడ్డ.